ఒక్క మీనాక్షమ్మని అడుగుతలేను, తీన్మార్ మల్లిగాని అడుగుతున్నా. అరే మల్లిగా, నువ్వు ఒక 20 రోజులు కనిపించకపోతే నీ బిడ్డ ఏడ్చిందని ఆ బిడ్డను తీసుకొచ్చి వీడియోలలో చూపించి సానుభూతి వీడియోలు చేసుకున్నావు కదరా. మరి 100 మంది పిల్లలు చచ్చిపోతుర్రా, నీ ప్రశ్నించే గొంతు ఎటు పోయిందిరా రే మల్లిగా? నేను నిన్ను అడుగుతున్నా, ప్రశ్నించే గొంతును ప్రశ్నించే గొంతునని తెల్లారు లేస్తే కేసీఆర్ మీద విషయం చిమ్మినావు కదా. ఇలా 100 మంది పసిపిల్లలు చచ్చిపోతుర్రా. ఒక పిల్ల పుట్టాలంటే 9 నెలలు ఒక తల్లి గర్భంలో దాచుకుంటుంది. ఎన్నో ఆశలతో తండ్రి గురుకులాల్లో మంచి విద్యను అందిస్తున్నారని చెప్పేసి ఎన్నో కలలతోటి ఆశలతోటి గురుకులాలకు పంపిస్తే ఆ గురుకులాలల్లా ఏం జరిగిందిరా మళ్ళీగా? పానాలు పోతున్నాయిరా. ఒకే గురుకుల పాఠశాలలో 6గురిని కాటేసిన పాము. ఏడవన్నవరా మల్లిగా? లే బిడ్డ, లే బిడ్డ, నేను మీ నాన్నను వచ్చినా అని చెప్పేసి బిడ్డ బాగు కోసం దుబాయ్కి పోయి పనిచేసినటువంటి ఒక అయ్యి వచ్చి బిడ్డ శవం మీద ఏడుస్తుంటే అప్పుడన్నా కనికరం రాలేదారా మల్లిగా? అప్పుడన్నా ప్రశ్నించవారా?